నా వయసు 22 ఏళ్ళు. నేను ఒక హిజ్రాని ప్రేమిస్తున్నాను. తనని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. కొంచెం కన్ఫ్యూజ్లో ఉన్నాను. మీరంటే చాలా ఇష్టం, మీరంటే మంచి అభిమానం, మీరు మా అమ్మలాగా ఉంటారు. నాకు ఒక మంచి సలహా చెప్పరా? అమ్మ అన్నావు కాబట్టి అమ్మ మాట వినాలి, ఓకే? ఫస్ట్ నువ్వు ఆ హిజ్రాని ప్రేమించనే లేదయ్యా, అర్థమవుతుందా? నువ్వు తనని ప్రేమించనే లేదు. ఇప్పుడు నీ డ్యూటీ ఏంటి? ఒక 5 మెంబర్స్ హిజ్రాకి వాళ్ళు నైట్ హైవేల మీద డ్యూటీ చేసి వచ్చి పగలు ఇంట్లో ఉంటారు. వాళ్ళకి కాళ్ళు ఒత్తటాలు, తలకి హెడ్ మసాజ్ చేయటాలు, అలాగే వాళ్ళకి కావాల్సిన ఫుడ్ తీసుకురావటం, అలాంటి పనులు చేస్తుంటే వాళ్ళు అమౌంట్ ఇస్తున్నారు, నువ్వు దాని మీద. ఇక ఈ హిజ్రా మీదే నీకు ప్రేమ ఎందుకు కలిగింది అంటే, మీ అమ్మ చావు బతుకుల మధ్య ఉన్నప్పుడు ఈ హిజ్రా అమౌంట్ ఇచ్చి కొంచెం సేవ్ చేసింది. ఇక తర్వాత నీ హెల్త్ బాగోలేని టైంలో తను కూడా నీకు అన్నీ ముద్దలు కలిపి పెట్టింది. అంటే తను నీ విషయంలో ఒక తమ్ముడుగా, ఒక బిడ్డగా, లేదు జస్ట్ ఒక ఫ్రెండ్గా ముద్దలు కలిపి పెట్టింది. అంటే నీకు హెల్త్ బాగాలేదు కాబట్టి తనకి కేరింగ్గా చూసుకుంటావు కాబట్టి తను కూడా చేసింది. ఇంకా సెకండ్, తను నిన్ను ప్రేమించనే లేదు. ఎందుకు అంటే బయట వాళ్ళతో ఎలా బిహేవ్ చేస్తుంది, ఎలా వాళ్ళతో చితుర్లాడుతుంది, నీతో ఎప్పుడైనా ఆడిందా? తను ఉండే హద్దుల్లోనే ఉంది. తను నిన్నెక్కడ ఉంచాలో అక్కడే ఉంచింది. తనకి నువ్వంటే ఇష్టమే, కానీ నువ్వు అనుకునే ఇష్టం కాదు. ఓకే, తన ఏజ్ ఎంత? 35. నీ ఏజ్ ఎంత? 22. మరి అలాంటప్పుడు నిన్ను తమ్ముడిగా, ఒక బిడ్డగా, లేదు ఫ్రెండ్గా భావించవచ్చు కదా తను. అలాగే ఉంది తను. ఈ మూడిట్లో ఏదో ఒక విషయంలో తను ఫిక్స్ అయి ఉంది. కానీ నువ్వు మాత్రం ఇవన్నీ చేసిందని చెప్పేసి నువ్వు తనని అది ప్రేమ అని చెప్పి భ్రమలో ఉన్నావు. అర్థమైందా? ఇప్పుడు నువ్వు నిజంగా తనను ప్రేమిస్తే తను హైవేలమ్మటి వెళ్ళి వేరే అదే పడుపు వృత్తి చేసుకొని ఒక శరీరం కష్టపడుతుంది. తనకి ఇంటికి వస్తుంది, చక్కగా ట్యాబ్లెట్స్ వేసుకుంటుంది, అలాగే ఆ ఫుడ్ తింటుంది, మానసికంగా శారీరకంగా కొంచెం దృఢంగా ఉంది, సంతోషంగా ఉంది. ఇప్పుడు గనక నువ్వు I love you, నిన్ను పెళ్లి చేసుకుంటా నువ్వు చెప్పావే అనుకో, ఇంకా అక్కడ డౌన్ అయిపోయింది అనమాట. ఎందుకంటే ట్రాన్స్లో కానీ హిజ్రాస్లో కానీ ఎవరైనా తనను మనస్ఫూర్తిగా ప్రేమిస్తే పరాయి మగాడికి వెళ్ళి చూడరు, వీటితోనే ప్రాణం పోయే వరకు బ్రతకాలనుకుంటారు. అందువల్ల ఇక్కడ ఏమైద్ది, ఫుల్లుగా ఆ అమ్మాయి ఇల్లు కట్టుకోవాలి, అంటే ఆ హిజ్రా ఇల్లు కట్టుకోవాలి, కొన్ని కళలు అనేది ఉన్నాయి కదా, మొత్తం స్పాయిల్ చేసేస్తాం. ఇక్కడ తన వృత్తి అనేది ఆపేసేస్తుంది. మళ్ళీ ఇక్కడ నువ్వు శాశ్వతంగా ఉంటావా? ఉండవు. ఎందుకు అంటే తను ఒక హిజ్రా అండ్ అలాగే తను ఆపరేషన్ చేయించుకోవాలి బ్యాక్ సైడ్. ఇప్పుడు బయట వాళ్ళు సేఫ్టీ లేకుండా ఎంతమంది బ్యాక్ ఉన్నారు. సరే, ఒకవేళ సేఫ్టీతోనే ఉండొచ్చు. ఇక నువ్వు అంటే బయట వాళ్ళు ఎప్పుడో ఒకసారి కాబట్టి వాళ్ళకి బోర్ కొట్టదు, ఉండేసి వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ నువ్వు రెగ్యులర్గా ఉండాలి. తను ఓకే, నువ్వు నీ ప్రేమ యాక్సెప్ట్ చేస్తే నువ్వు రెగ్యులర్గా ఇక్కడ ఉండాలన్నమాట. ఇక్కడ ఉన్నప్పుడు నువ్వు తన మీద ప్రేమతో సేఫ్టీ లేకుండా ఉన్నావే అనుకో, తర్వాత లేనిపోని ప్రాబ్లమ్స్ అన్నీ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. మీ నాన్న లేడు, నీ మీదే ప్రాణాలు పెట్టుకొని మీ అమ్మ బ్రతుకుతుంది. ఇట్లాంటి హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు తర్వాత పరిస్థితి ఏంటి? అండ్ అలాగే తను చూసుకుంటుంది, ఓకే. తర్వాత సరే అలాగే మీ ఇద్దరు ఉంటారా? ఉండరు. ఎందుకంటే అక్కడ ఎప్పుడో ఒకసారి వచ్చినప్పుడు బోర్ కొట్టదు, కానీ ఇక్కడ నీకు బోర్ కొడుతుంది. ఈ రోజు కాకపోతే రేపైనా బోర్ కొడుతుంది, కన్ఫామ్గా కొడుతుంది. అండ్ అలాగే తన నుంచి పిల్లలు ఉండరు. రేపటి రోజు నాకు పిల్లలు కావాలంటావు, తర్వాత ఏమవుతుంది? తనను వదిలేసి నువ్వు వెళ్ళిపోతావు. అప్పుడు తను మానసికంగా శారీరకంగా తను బాగా డౌన్ అయిపోతుంది, వీక్ అయిపోతుంది. నిన్ను ప్రేమించిన నరానికి తను మొత్తం సంకన అయిపోయింది అనమాట. అది నిజంగా అమ్మాయి ఆ హిజ్రా నువ్వు ప్రేమించినట్టయితే కన్ఫామ్గా నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, నువ్వు వేరే అమ్మాయిని చక్కగా చూసి పెళ్లి చేసుకో. ఆ అమ్మాయికి ఇక్కడ నువ్వు ఏ వృత్తి చేస్తున్నావు అనేది కన్ఫామ్గా చెప్పు. నువ్వు పెళ్లి చేసుకునే అమ్మాయికి, నేను ఇలా పలానా చోట జాబ్ చేస్తాను, ఇంత అమౌంట్ వస్తుంది, మనకి ఏ ప్రాబ్లం ఉండదని తనకి చెప్పి అప్పుడు పెళ్లి చేసుకో. అర్థమైందా? నువ్వు కనుక అట్లా పెళ్లి చేసుకుంటే మీ నాన్న లేడు, మీ అమ్మకు ఒక తోడునిచ్చిందని అవుతావు, కోడలునిచ్చిందని. తర్వాత నీకు ఆ ఆలోచనలు ఎక్స్ పరంగా వస్తే చక్కగా ఇంట్లో భార్యతో ఉండొచ్చు, నీ ఇష్టం వచ్చినట్లు చక్కగా ఇంట్లో భార్యతో ఉండొచ్చు. అలా ఉండటం వల్ల ఒక పాప బాబో పుడతాడు, ఇక మీ నాన్న పుడతాడు మళ్ళీ. <laughs> మీ అమ్మకి ఆనందానికి అవధులు ఉండవన్నమాట. తండ్రి లేకపోయినా బిడ్డను పెట్టుకొని బ్రతుకుతున్న తల్లికి సంతోషాన్ని పంచాలి కానీ బాధను పంచకూడదు. అదే ఈ ట్రాన్స్ని పెళ్లి చేసుకుంటే ఏమీ ఉండదు తన లైఫ్లో, తను ఒంటరిగా ఫీల్ అవుతూ ఏడుస్తూ ఉండాలి. తనని యాక్సెప్ట్ చేయలేదు, తనతో వెళ్ళి గడపలేదు, తనతో చాలా కష్టం అనమాట. అదే ఇప్పుడు హ్యాపీగా కోడలతో, కొడుకుతో, మనవాళ్లతో సంతోషంగా ఉంటుందమ్మ. ఇక్కడ తను శారీరకంగా బాధపడుతుంది కొద్దిగా, కొంచెం ఏదైనా సరే శరీరంతో బాధపడిన తర్వాత టాబ్లెట్స్ వేసుకొని మళ్ళీ కొనసాగిస్తుంది. తను కూడా ఒక ఇల్లు కట్టుకోవాలి, తనకు ఒక మంచి లైఫ్ కావాలని తనకు ఒక కళ ఉంది. ఆ ఇల్లు ఎంత కట్టుకున్న తర్వాత ఏంటి, ఏదైనా బిజినెస్ చేసుకొని ఈ పడుపు వృత్తి అనేది ఆపేద్దాం అనుకుంటుంది. తనకు ఒక ప్లానింగ్ ఉంది, తనకు ఒక లైఫ్ ఉంది, తనకు ఒక గోల్ ఉంది. ఇప్పుడు నువ్వు ప్రేమ పెళ్ళి అంటే మొత్తం సంకన అయిపోతాయి అన్నమాట. అర్థమైందా? ఎందుకంటే ఇక తను ఆ వృత్తి చేయలేదు, ఇక నువ్వు శాశ్వతంగా ఉండలేవు, మధ్యలో తనని శారీరకంగా మానసికంగా అది కృంగిపోతుంది తప్ప అందులో ఏముండదు.
ప్రేమించావు అనుకో, నీ ప్రేమను నీ దగ్గరే పెట్టుకొని చక్కగా నీ భార్య బిడ్డలను చూసుకుంటూ ఆ అమ్మాయికి ఇప్పుడు మామూలుగా లైఫ్ లాంగ్ ఉండు, ఏమైందంట ప్రేమించుకుంటూ అలాగే ఉండిపో. అర్థమైందా? అది ఒక్కటి మీ ఇద్దరి మధ్య లేనిది, చక్కగా ఇద్దరు బాగుంటారు, అలాగే ఉండండి. తను ఆ గోల్ ఏదైతే ఉందో తను కూడా రీచ్ అయిపోతుంది. ఇక నీ లైఫ్ కూడా చాలా బాగుంటుంది, తన లైఫ్ బాగుంటుంది. అర్థమైందా? అయ్యా, ట్రాన్స్లో హిజ్రాస్లో ఒక అబ్బాయిని ప్రేమిస్తే వాళ్ళు చాలా ప్రాణంగా ప్రేమిస్తారు. ఏదైనా బాధ అనేది వచ్చింది అంటే అది తీసుకోవటం చాలా కష్టం వాళ్ళకి. ఆడవాళ్ళకి కూడా అంతే, కానీ వాళ్ళకి ఇంకా కష్టం. ఎందుకు అంటే అన్నీ తెలిసి కూడా నువ్వు తను ప్రేమించి తను వదిలేసి వెళ్ళిపోతే అది ఫేస్ చేయటం వాళ్ళ వల్ల కాదనమాట. అందువల్ల దయచేసి లోతుగా ఆలోచించి అర్థం చేసుకో. ఈ అమ్మ అన్నావు కదా, అమ్మ చెప్పిన మాట విను, నువ్వు సంతోషంగా ఉంటావు.